నమస్తే, నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. దయచేసి ఈ ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణపై ఆర్డినెన్స్ జారీ అయిన సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆయా మండలాలు, పట్టణాలు, గ్రామాలతో సహా MRPS శ్రేణులు సంబరాలు చేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు స్థానిక క్లాక్ టవర్ సెంటర్లో MRPS నేతలు బాబు జగజ్జీవన్ రావు విగ్రహానికి పూలమాలలు వేసి ర్యాలీగా వెళ్ళి స్థానిక అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించి అంబేద్కర్ గారికి నివాళులర్పించి పద్మశ్రీ mandakrishna మాదిగ గారికి పాలాభిషేకం చేశారు.
గొల్లపల్లి శశీంద్ర మాదిగ MRPS గూడూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్గా పనిచేస్తా ఉన్నాను. మాన్యశ్రీ mandakrishna మాదిగ గారి నాయకత్వంలో గత ముప్పై సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి పోరాటానికి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు ఈరోజు మాదిగులకి స్వతంత్రం ఇచ్చిన దినంగా మేము అంతా భావిస్తా ఉన్నాం.
ఈ కార్యక్రమానికి MEF రాష్ట్ర అధ్యక్షులు దేవరపల్లి భిక్షాల మాదిగ హాజరయ్యి మాట్లాడుతూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కృష్ణమాదిగ గారి నాయకత్వంలో గత ముప్పై ఏళ్లుగా వర్గీకరణ కోసం ఎన్నో పోరాటాలు, త్యాగాలు, నిర్బంధాలు, కష్టాలను ఓర్చుకొని ఎదురు చూస్తున్న వంటి చిరకాల కోరిక తీర్చడంలో కృష్ణమాదిగ గారు పడిన తపన, ఆరాటం, పోరాటం ఉందని, ఇందులో ప్రాణత్యాగం చేసినటువంటి అమరవీరులు త్యాగాలు ఏనాటికి మరిచిపోలేదని, జాతి ఎప్పటికీ వారి త్యాగాలను మరవకూడదని ఆయన పిలుపునిచ్చారు.
ఈరోజు ఎస్సీ వర్గీకరణ జరిగితే మా మాదిగ విద్యార్థులందరికీ న్యాయం జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా వర్గీకరణ చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే నరేంద్ర మోడీ గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, అలాగే గూడూరు శాసనసభ్యులైనటువంటి పాశం సునీల్ కుమార్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై మాదిగ, జై mandakrishna మాదిగ.
ఈ రోజు నుంచి మొదలుకొని రాష్ట్ర వ్యాప్తంగా పది రోజుల పాటు ప్రతి గ్రామానికి విజయోత్సవ సంబరాలు అంబరాన్ని అంటించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో MEF జిల్లా అధ్యక్షులు కొప్పర్తి కొండయ్య, మందా పెంచలయ్య, తోట నారాయణ, కత్తి వెంకటేశ్వర్లు, గూడూరు నియోజకవర్గ ఇన్ఛార్జి గొల్లపల్లి శశీంద్రి, జిల్లా కార్యదర్శి పల్లిపట్టి మస్తానయ్య, చిలుకూరు మండల ఇన్ఛార్జి మందా మల్లికార్జున, గోవింద, శ్రీనివాసులు, విజయలక్ష్మి, గురవయ్య, ఏడుకొండలు, నవీన్, MRPS మాదిగ ఉద్యోగుల సంఘం నాయకులు భారీ స్థాయిలో పాల్గొన్నారు.
ఓ ప్రపంచ యాత్రికుడు అన్వేష్ కుమార్.
మాదిగ జాతికి స్వాతంత్రం వచ్చిన దినం. ఎందుకంటే గత ముప్పై సంవత్సరాలుగా అలుపని అలుపెలగని పోరాటంతో ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు, ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో కేసులు, ఎన్నో బాధలు అనుభవిస్తూ అనుభవిస్తూ ముప్పై సంవత్సరాలు ఏబిసిడి వర్గీకరణ కోసం పోరాటం చేశాం. ఈ రోజుతో మాకు స్వాతంత్రం వచ్చినట్టుగా భావిస్తున్నాం.
గొల్లపల్లి శశీంద్ర మాదిగ MRPS గూడూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్గా పనిచేస్తా ఉన్నాను. మాన్యశ్రీ mandakrishna మాదిగ గారి నాయకత్వంలో గత ముప్పై సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి పోరాటానికి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు ఈరోజు మాదిగులకి స్వతంత్రం ఇచ్చిన దినంగా మేము అంతా భావిస్తా ఉన్నాం. ఈరోజు ఎస్సీ వర్గీకరణ జరిగితే మా మాదిగ విద్యార్థులందరికీ న్యాయం జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా వర్గీకరణ చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే నరేంద్ర మోడీ గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, అలాగే గూడూరు శాసనసభ్యులైనటువంటి పాశం సునీల్ కుమార్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై మాదిగ, జై mandakrishna Madiga.